Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
అక్కినేని వారి ఇంట మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో సమంతతో విడాకులు తీసుకున్నాక నాగచైతన్య సింగిల్ గానే ఉంటున్నాడు. వరుస సినిమాలతో కెరియర్ పరంగా మరో మెట్టు ఎక్కేందుకు సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ గత కొన్ని నెలలుగా చైతన్య ఒక హీరోయిన్తో డేటింగ్లో ఉన్నాడని పలు రకాల వార్తలు వినిపించాయి. ఆ విషయమై పలు ఇంటర్వ్యూలలో ప్రశ్నించగా ఆ వార్తను కొట్టిపారేశాడు. కానీ నేడు వాటిని నిజం చేస్తూ బంధుమిత్రుల సమక్షంలో దైవసాక్షిగా తన ప్రేయసి శోభితా ధూళిపాళ్ల చేతికి ఉంగరం తొడిగాడు. కొన్ని సంవత్సరాల ప్రేమాయణం తర్వాత నాగచైతన్య, శోభితా ధూళిపాల ఈ రోజు నిశ్చితార్థం చేసుకున్నారు. శోభితాతో వైవాహిక జీవితం పంచుకోబోతున్నాడు చైతన్య. అక్కినేని నాగార్జున, అఖిల్, అమలాతో పాటు ధూళిపాల కుటుంబాలకు చెందిన ముఖ్యులు, దగ్గుబాటి ఫ్యామిలీకి చెందిన అతి కొద్ది మందిని మాత్రమే ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఆడంబరానికి దూరంగా, సాంప్రదాయాలకు దగ్గరగా వేద పండితుల సమక్షంలో ఈ ఎంగేజ్మెంట్ వేడుక జరిగింది. ఈ వేడుకకు నాగచైతన్య తల్లి లక్ష్మి కూడా హాజరైనట్టు తెలుస్తోంది. కొన్ని కారణాల రీత్యా ఎంగేజ్మెంట్ కు మీడియాను అనుమతించలేదు. త్వరలోనే పెళ్లి డేట్ ఫిక్స్ చేసి అధికారిక ప్రకటన చేయనున్నట్టు టాక్ వినిపిస్తోంది. నాగచైతన్య ఎంతో ఇష్టపడి కొనుక్కున్న నివాసంలోనే ఎంగేజ్మెంట్ జరిగినట్టు తెలుస్తోంది. నాగచైతన్య, శోభిత కలిసి పెళ్లి తర్వాత ఈ బంగ్లాలోనే ఉండబోతున్నారని, అందుకు తగ్గట్టుగా రీమోడలింగ్ చేయించుకుంటున్నట్టు సినీ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.